Praise the Lord. Welcome to Damaris Faith. ఈరోజు మనము సుంకరి మరియు పరిసయ్యుని ప్రార్థన గురించి తెలుసుకుందాము.
Praise the Lord. ఈ రోజు మనము పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో పదవ వచనాన్ని చదువుకుందాం. ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకరు ఒకడు సుంకరి. ఈ ఇద్దరిని గురించి ఈ రోజు మనము నేర్చుకుందాం. ప్రార్థన చేయడానికి ఇద్దరు మనుషులు వెళ్ళారు. అయితే వారిని గురించి యేసుక్రీస్తు ప్రభువారు ఏమన్నాడో విందాం. అయితే పరిసయ్యుడు అనేవాడు ఏ విధంగా ఉన్నాడంట? తామే నీతిమంతులం, ఇంకెవ్వరు తమంత నీతిమంతులు లేరు అనుకుంటారంట. నేనే నీతిమంతుణ్ణి, నాకంటే నీతిమంతుడు ఎవ్వరూ లేరు అనుకుంటాడంట ఆ పరిసయ్యుడు. పరిసయ్యుడు అంటే దేవుని వాక్యాన్ని చదివి నేర్చుకొని ఇంకా అందరికంటే ఇంకా నేనే ఎక్కువ తెలిసిన వాడిని, ఇంకా నాకంటే గొప్ప ఎవ్వరూ లేరు, అందరూ తక్కువే అనుకుంటాడు ఆ పరిసయ్యుడు. అయితే ఆ పరిసయ్యుడు ప్రార్థన చేయడానికి చేయడానికి వెళ్ళాడు. సుంకరి అంటే సుంకరేమో సుంకం వసూలు చేసేవాడు, పన్ను వసూలు చేసేవాడు. అన్యాయంగా అక్రమంగా కొంత డబ్బు ఆ మరి సంపాదించుకొని సుంకం వసూలు చేసేవాడు సుంకరి అంటే. అయితే వీరిద్దరూ ప్రార్థన చేయడానికి దేవుని మందిరానికి వెళ్ళారంట. అయితే యేసుక్రీస్తు ప్రభువారు వాళ్ళ గురించి ఏం చెప్తున్నాడు అంటే, ఈ లోకంలో దేవుని మందిరానికి, దేవాలయానికి ప్రార్థన చేయడానికి మనుషుల్లో రెండు రకాలుగా ఉంటారని చెప్తున్నాడు. ఒక రకమేమో ఆ పరిసయ్యులాగా, అంటే ఇంకా నేనే గొప్ప, నాకంటే ఎక్కువ ఎవరు లేరు, ఇతరులను చూసి ఇచ్చి వీళ్ళు ఏమి మంచోళ్ళు కారు, నేనే గొప్ప అని వాళ్ళకంటే తను తాను హెచ్చించుకోవడం. ఈ విధంగా ఒక రకం మనుషులు ఉంటారని. ఇంకా సుంకరి వలె ఉండే మనుషులు ఎవరు అంటే, అయ్యో చాలా తగ్గించుకొని తను తాను తగ్గించుకొని తను చేసిన పాపాలన్నీ దేవుడి దగ్గర ఒప్పుకోవడానికి మరి దేవుని మందిరాన్ని భయభక్తులతో దేవుని మందిరానికి వెళ్ళేవారు. ఈ విధంగా సుంకరిలాగా రెండవ రకం వాళ్ళు ఉంటారు. పదేవ భాగము దేవుని మందిరంలో ఇస్తాను అని తను తాను హెచ్చించుకుంటూ ప్రార్థన చేస్తా ఉన్నాడు. వారానికి రెండు సార్లు ఉపవాసం ఉంటాడట. తనకు ఒక వెయ్యి రూపాయలు వస్తే ఆదాయం వంద రూపాయలు దేవునికి ఇస్తాడట, దశమ భాగం ఇస్తాడట. అయినా కూడా ఏమంటున్నాడు, నేను చోరులు, అన్యాయస్తులు, దొంగలు, వ్యభిచారులు వీళ్ళలాగా లేను ప్రభా, నేను ఇక సుంకరిలాగా లేనేలుడా, ఆ సుంకరికి ఏమీ తెలియదు, నేనే గొప్పనే ఆ సుంకరి కంటే అని ఈ విధంగా ప్రార్థన చేస్తూ వస్తున్నాడు. అయితే ఇప్పుడు ఈ సుంక ఈ యొక్క పరిసయ్యుడు ఏం చేస్తున్నాడు, తనలో తాను భయభక్తులతో దూరంగా నిలబడి ఆకాశం వైపు కన్నులు ఎత్తడానికైనా కూడా శక్తి చాలక ఏమంటున్నాడు, తన్ను తాను తగ్గించుకున్నాడు. తను చేసిన పాపాలన్నీ ఆ మరి తను దేవుని దగ్గర ఒప్పుకోవడానికి వచ్చాడు. ఆ దేవా, నేను పాపినయ్యా, నన్ను కనికరించయ్యా, నన్ను క్షమించయ్యా అని తన హృదయంలో నుంచి వచ్చే ఆ ప్రార్థన దేవునికి చేస్తూ ఉన్నాడు. ప్రభువా, పాపినైనా నన్ను కరుణించు అన్నాడు. అంతే, రెండే మాటలు. అంతగా తన హృదయపూర్వకంగా తన పాపాలు దేవుని దగ్గర ఒప్పుకొని ప్రార్థన చేశాడు. అయితే ఈ ఇద్దరిలో మరి ఎవరు నీతిమంతులు? ఈ సుంకరి తన హృదయపూర్వకంగా తన పాపాలు ఒప్పుకున్నాడు, క్షమించబడ్డాడు. అతనే గొప్ప, అతనే నీతిమంతుడు అంటున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. అయితే మరి యేసు ప్రభు అంటున్నాడు, అక్కడ ఉన్న వాళ్ళందరితో దేవుని వాక్యం బోధిస్తూ ఏమంటాడు? తన్ను తాను హెచ్చించుకునేవాడు తగ్గించబడతాడు, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు అని చెప్పాడు. పరిసయ్యుడు ఏం చేశాడు? తన్ను తాను హెచ్చించుకున్నాడు. నేనే గొప్ప, వీళ్ళకంటే నేనే గొప్ప, వాళ్ళకంటే నేనే గొప్ప అని తను తాను హెచ్చించుకుంటున్నాడు. సుంకరి ఎలా కాదు, తను తాను తగ్గించుకొని దేవుణ్ణి హెచ్చిస్తూ ఆ విధంగా ప్రార్థన చేశాడు. వీళ్ళిద్దరిలో ఎవరు నీతిమంతులు అంటే సుంకరి నీతిమంతుడని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తూ ఉన్నాడు. మరి మనం కూడా ఏ విధంగా ఉన్నాము? సుంకరిలాగా ఉన్నామా లేదా పరిసయ్యులాగా ఉన్నామా? దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాము? మనల్ని మనం పరీక్ష చేసుకోవాలి. అయితే యేసు ప్రభు రాకడ అతి సమీపంగా ఉంది, త్వరగా వస్తున్నాడు. ఆయన రాజులకు రాజుగా, ప్రభుల ప్రభుగా రానై ఉంటున్నాడు. ఆయన వచ్చినప్పుడు ఎవని క్రియ చొప్పున వానికి ప్రతిఫలం ఇస్తా అన్నాడు. ఇద్దరు ఇద్దరు ఆ ప్రభు వచ్చే సమయంలో ఆ మరి ఈ యొక్క రాకడ సమయం ఎంతో సమీపంగా ఉంది. ఆ యొక్క లోతు దినాల్లో ఏ విధంగా జరిగిందో మనుష్య కుమారుని దినాల్లో ఆ విధంగా జరుగునని చెప్పాడు. ఆ జనులు తినుచు త్రాగుచు పెళ్లాడుచు పెళ్లికి ఇయ్యబడుచుండగా వెంటనే ఆ నోవా దినాల్లో జలప్రలయం వచ్చేసి వారిని ముంచేసింది. అలాగే మనుష్య కుమార దినాల్లో కూడా ఆ విధంగా ఉంటదని చెప్పాడు. జనులు తింటారు, తాగుతారు, పెళ్లి చేసుకుంటారు, ఇల్లు కట్టుకుంటారు, నారు నాటు నారు నాటుతూ ఉంటారు. ఈ లోపల అకస్మాత్తుగా యేసు ప్రభు వస్తాడు. ఓ ఆకాశంలో బూర మ్రోగుతుంది, యేసు ప్రభు వస్తాడు. వచ్చినప్పుడు ఏమైతది? దేవుని నమ్ముకున్న వాళ్ళు ఎత్తబడతారు. ఇద్దరు పొలంలో పనిచేస్తుంటే ఒకరు వెళ్ళిపోతారంట, ఒకరు విడిచిపెట్టబడతారంట. అంటే ఇద్దరు మనుషులు ఒక పొలంలో పనిచేస్తున్నారు. అందరే అందులో ఒకడేమో పరిసయ్యులాగా ఉన్నాడు, ఒకడు సుంకర్లాగా ఉన్నాడు. పరిసయ్యులాగా ఉన్నాడు విడిచిపెట్టబడ్డాడు, సుంకర్లాగా ఉన్నాడు నీతిమంతుడిగా తీర్చబడి దేవుని రాజ్యం వెళ్ళిపోయారు. ఇద్దరు స్త్రీలు తిరగ విసురుతారంట, ఒక ఆమె ఎత్తబడుతుందంట, ఒక ఆమె విడిచిపెట్టబడుతుందంట. అంటే ఆ యొక్క విడిచిపెట్టబడ్డ ఆమె నీతి ఈ పరిసయ్యులాగా ఉంది, ఆ ఎత్తబడిన ఆమె నీతిమంతుడిలాగా సుంకరిలాగా ఎత్తబడేదిగా ఉంటుంది. ఆ విధంగా దేవుడు సగానికి సగం ఆ విభాగించిన వాడుగా ఉంటున్నాడు. పది మంది కన్యకలు పోయారు.
పెళ్లి కుమారుని ఎదుర్కోవడానికి ఐదుగురు విడిచిపెట్టబడ్డారు, ఐదుగురు ఎత్తబడ్డారు. విడిచిపెట్టబడ్డవారు ఎవరిలాగా ఉన్నారు? ఆ పరిసయ్యుల్లాగా ఉన్నారు. ఎత్తబడిన వాళ్ళు ఎవరిలాగా ఉన్నాడు? సుంకరిలాగా ఉన్నారు. తమ తాము తగ్గించుకుని సిద్ధపడి ఉన్నారు. ఆ విధంగా ప్రభు రాకడ ఈరోజు నీవే విధంగా ఉన్నావు? సుంకరిలాగా ప్రార్థన చేస్తున్నావు, వేషధారుల వలె. వేషధారులు దేవుని రాజ్యము చేరుకోలేరు. వేశ్యలు చేరతారట దేవుని రాజ్యం, కానీ వేషధారులు చేరారట. నువ్వు ఏ విధంగా ఉన్నావు? యేసు ఆ యొక్క సుంకరిలాగా ప్రార్థన చేస్తున్నావా, లేదా దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు పరిసయ్యులాగా ప్రార్థన చేస్తున్నావా? నీవు నేను ఆ యొక్క సుంకరిలాగా ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. కనుక మనం ఆ విధంగా సుంకరి వలె ప్రార్థన చేసే వారంగా ఉందాము. ఈ చివరి దినాల్లో ప్రభు రాకడ దినాల్లో ఉన్నాం కనుక దేవుడు రాక కోసం మనల్ని దేవుడు సిద్ధపరచునుగాక. దేవుడు మిమ్మల్ని కూడా ఆ విధంగా సుంకరిలాగా తగ్గించుకొని, తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసేవారుగా దేవుడు చేయాలని కోరుకుందాం. దేవుడు ఈ యొక్క చిన్న వాక్యమును దీవించునుగాక. ఆమేన్.
Praise Lord. Please like and share. Subscribe my channel. Thank you. Bye.